రాశి సోదరీ సోదరులకు నా భక్తిపూర్వక నమస్సులు. రాబోయే ఈ 4 రోజులలో అంటే నవంబర్ 10, 11, 12, 13 తేదీలలో ప్రియమిత్రులారా, మీ జీవితంలో ఒక అద్భుతమైన యోగం మొదలు కాబోతోంది. దాని గొప్ప ప్రభావంతో ఇబ్బందులు కలిగించే రాహుకేతువులు సైతం మీ వైపు వచ్చి మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. అంతేకాక భగవాన్ శని దేవుడి పవిత్ర దృష్టి ఇప్పుడు నేరుగా మీపై పడనుంది. ఇది మీ జీవితంలో జరగబోయే అతిపెద్ద వరం, తిరుగులేని అదృష్టంగా మారబోతోంది. మిత్రులారా, ముందుగా మనం దుర్గామాతను, మీ కులదేవతలను మరియు న్యాయాన్ని ఇచ్చే శని భగవానుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. ఈ వీడియోను లైక్ చేసి కామెంట్లలో జై దుర్గామాత, జై శనిదేవ అని ఉత్సాహంగా రాసే ప్రతి ఒక్కరి జీవితంలో ఏళ్లుగా వారు బలంగా కోరుకుంటున్న ప్రతి ఆనందం కేవలం నవంబర్ 10 నుండి 13 వరకు రాబోయే ఈ 4 రోజుల్లో వారికి లభించుగాక. వారి కష్టాలు, బాధలు అన్నీ వేరుతో సహా తొలగిపోవుగాక. సర్వశక్తిమంతుడైన దేవుడా, వారి ఇంట నిరంతరం లక్ష్మీదేవి కొలువై ఉండుగాక. ఇదే మా ప్రత్యేక గట్టి ప్రార్థన. 4 రోజుల్లో మహాపరివర్తన. ప్రియమిత్రులారా, ఈ రాబోయే 4 రోజుల్లో మీ జీవితంలో ఒక అద్భుతమైన ఊహించని మార్పైతే జరగబోతోంది. అవును మిత్రులారా, నవంబర్ 10, 11, 12, 13 ఈ సమయంలో మీ జీవితంలో జరగబోయే ఒక అతిపెద్ద కీలకమైన సంఘటన గురించి మీరు తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ 4 రోజులలోపే మీకు ఒక అత్యంత శుభకరమైన శుభవార్త ఫోన్ కాల్ ద్వారా అందబోతోంది. మళ్లీ అదే 4 రోజులలో మీకు అత్యంత మంచి సమాచారం రాబోతోంది. మరి మిత్రులారా, ఈ 4 రోజులు ఉద్వేగంతో మీరు నిద్ర కూడా కోల్పోయేంత ముఖ్యమైనవిగా ఉంటాయి. అందుకే ఈ వీడియోను మొదలు నుండి చివరి వరకు శ్రద్ధగా తప్పకుండా చూడండి. మరి దీనిని ఒంటరిగా చాలా ప్రశాంతంగా చూడాలని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ రోజు మనం చెప్పబోయే నిజమైన రహస్యాన్ని విని మీ కళ్లే స్వయంగా నమ్మలేవు. అవును మిత్రులారా, ఈ శుభవార్తను సాక్షాత్తు శనిభగవానుడే స్వయంగా మీ అదృష్టానికి అందించబోతున్నాడు. అవును మిత్రులారా, శనిభగవానుడి అపారమైన అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఒక గొప్ప శుభ సమాచారం ప్రవేశించబోతోంది. కర్మ ఫలితం, దైవం తీర్పు. మరి మిత్రులారా, ప్రతి మనిషికి తన అవసరాలన్నీ తీరాలని, హాయిగా జీవించాలని కలలు ఉంటాయి. కడుపు నిండా తినడానికి తిండి ఉండాలి, వేసుకోవడానికి మంచి బట్ట ఉండాలి, మరియు స్వేచ్ఛగా తిరగడానికి తగినంత డబ్బు, ధనం ఉండాలి. ఈ ప్రాథమిక అవసరాల కోసమే ప్రజలు రేయింబవళ్లు కష్టపడతారు. కొన్నిసార్లు కుటుంబానికి దూరంగా ఉండి కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటారు. అయినప్పటికీ వారి కోరికలు నెరవేరక తమ బాధలను తీసుకుని వారు దేవుడి పాదాల వద్దకు వెళ్లి తమ సమస్యల నుండి శాశ్వత విముక్తిని ఇవ్వమని వేడుకుంటారు. దేవుడన్నీ వింటాడు కూడా, వారి దుఃఖాలను తొలగిస్తాడు కూడా. కాని కొన్నిసార్లు తెలియకుండానే ప్రజలు కొన్ని పొరపాట్లు చేస్తారు. వాటి ప్రభావం వల్ల వారి ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోతుంటాయి. మిత్రులారా, గుర్తుంచుకోండి, దేవుడు కోపంగా ఉంటే మనిషి ఎంత కష్టపడినా ప్రయత్నించినా ఫలితం అతనికి అనుకూలంగా రాదు. ఎందుకంటే ప్రయత్నించడం అనేది మనిషి చేతుల్లోనే ఉంటుంది. కాని విజయాన్ని ప్రసాదించడం మాత్రం దేవుడి సంకల్పం. మీకు దక్కాల్సిన సంతోషాలు మీ ఇంటి గుమ్మం నుండి వెనక్కి వెళ్లిపోవడానికి కారణం మైనస్ మీరు తెలియకుండానే ఏదో ఒక తీవ్రమైన తప్పు చేస్తున్నారు. దానివల్ల పూర్తవుతున్న పనులు కూడా చెడిపోతున్నాయి. మీ మనస్సు నిలకడగా ఉండడం లేదు. ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది. ఒక సమస్య తీరకముందే మరొకటి భయంకరంగా ముందుకు వస్తుంది. మరియు మీరు కన్న కలలన్నీ అసంపూర్ణంగా మిగిలిపోతున్నాయి. కాని ఇవన్నీ కేవలం యాదృచ్ఛికంగా జరగవు. ప్రతి సంఘటన వెనుక పరమాత్మ యొక్క తిరుగులేని ఆదేశమైతే ఉంటుంది. ఆయనే సృష్టికర్త, ఆయనే నాశనం చేస్తాడు, ఆయనే కష్టాల సుడిగుండంలోకి పడేస్తాడు మరియు ఆయనే ఆదుకుని బయటకు తీస్తాడు. అందుకే ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా భగవంతుడిపై మీ నమ్మకాన్ని ఎన్నటికీ కోల్పోకండి. ఎందుకంటే మనిషి యొక్క ఊహకు కూడా అందని అద్భుతాలను దేవుడు క్షణాల్లో చేయగలడు. ఈ సృష్టి మొత్తానికి యజమాని ఆ పైనున్నవాడే. ఆయన ఇష్టపడకుండా ఒక ఆకు కూడా కదలదు. మీ అర్హత ఎంత ఉందో అంతే ఇస్తాడు. మరి ఎప్పుడు ఎక్కువగా ఇవ్వడం ప్రారంభిస్తాడో అప్పుడు మిమ్మల్ని ఏదో గొప్ప బాధ్యత కోసం ఆయన సిద్ధం చేస్తున్నాడని అర్థం చేసుకోండి. గీతలో సైతం లిఖించబడింది, మనిషి ప్రతిరోజు తన ధనం ఎంత పెరిగిందో లెక్కించుకుంటాడు, కాని పైనున్నవాడు తన శ్వాసలు ఎన్ని తగ్గిపోయాయో లెక్కించుకుంటాడు. అందుకే మీ రూపంపై మరియు మీ రూపాయలపై డబ్బు ఎప్పుడూ అహంకారం వద్దు. ఎందుకంటే ఇవ్వడానికి మరియు తీసుకునేందుకు దేవుడికి ఒక క్షణం కూడా పట్టదు. శని దేవుడి శక్తి, అదృష్టం, తాళం పగలడం. మిత్రులారా, అదృష్టాన్ని నిర్ణయించే మరియు కర్మఫలాలను ఇచ్చే భగవాన్ శనిదేవుడి అపారమైన దయతో ఇప్పుడు మీ జీవితంలో అతిపెద్ద బహుమతి, అతిపెద్ద అద్భుతం మరియు అతిపెద్ద శుభవార్త కూడా లభించబోతోంది. గత కొంతకాలంగా మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో భగవంతుడికి బాగా తెలుసు. మరియు ఇప్పుడు అదే శనిదేవుడు న్యాయం చేయడానికి లేచాడు. తెలియకుండానే మీరు చేసిన కొన్ని పొరపాట్లు, వాటి భారాన్ని మీరు ఇప్పటివరకు మోస్తున్నారని ఆయన గమనించారు. కాని ఇప్పుడు న్యాయం జరిగే సమయం వచ్చింది. అవును మిత్రులారా, ఇది మీకు అత్యంత శుభకరమైన మరియు ఉద్వేగభరితమైన సమాచారం. ఎందుకంటే కర్మదేవత, న్యాయానికి అధిపతి అయిన భగవాన్ శనిదేవుడు ఇప్పుడు మీపై పూర్తిగా సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు చూడండి, మీ అదృష్టం ఎలా తిరగబడుతుందో, మూసి ఉన్న అదృష్టం యొక్క తాళం ఎలా పగిలి తెరుచుకుంటుందో, మరి ఆగిపోయిన మీ పనులన్నీ క్షణంలో ఎలా పూర్తి అవుతాయో. కాని ఒక హెచ్చరిక, మీరు గతంలో చేసిన తప్పులను మళ్లీ చేయకూడదు. లేదంటే అదృష్టం ఒక రాజును చేయడానికి ఎంత ఆలస్యం చేయదో పేదవాడిని చేయడానికి కూడా అంతే ఆలస్యం చేయదు. మిత్రులారా, మీరు ఈ వీడియోను పూర్తిగా శ్రద్ధగా మొదలు నుండి చివరి వరకు చూసినట్లయితే నేను ఖచ్చితంగా చెబుతున్నాను, మీ జీవితం యొక్క గమనం మారిపోతుంది, మీ అదృష్టం యొక్క దికే మారిపోతుంది. మీరు ఏళ్ల తరబడి వేచి ఉన్న శుభవార్తలన్నీ మీకు లభించబోతున్నాయి. మరి మిత్రులారా, సంకటమోచన్ హనుమాన్జీ స్వయంగా మీ అదృష్టంలో విజయాన్ని రాశారు. ఇకపై మీ జీవితం పాత జ్ఞాపకంగా మాత్రమే ఉంటుంది. ఎందుకంటే సంకటమోచన్ హనుమాన్జీ తన పవిత్ర చేతులతో మీ అదృష్టం యొక్క కొత్త రచన చేశారు. నవంబర్ 10 నుండి 13 గ్రహ గోచారం ప్రభావం. మిత్రులారా, ఎవరైనా ఏదైనా చెప్పనియండి, మీరు ఇప్పుడు పూర్తిగా ప్రశాంతంగా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలోని అసలు అధ్యాయం ప్రారంభం కాబోతోంది. మరియు నవంబర్ 10 నుండి 13 వరకు మీ జీవితం యొక్క అసలు స్వరూపం మీ ముందు కనిపిస్తుంది. ఈ మొత్తం విషయం గ్రహ గోచారంపై ఆధారపడి ఉంది. ఈ 4 రోజులలో మీ జీవితంలో జరగబోయే సంఘటనలు మీ అదృష్టం యొక్క చిత్రాన్ని శాశ్వతంగా మార్చేస్తాయి. మరియు ఈ మార్పు ప్రభావం ఇప్పుడు అన్ని రాసులపై ఏదో ఒక రూపంలో తప్పకుండా పడుతుంది. కాని ఇక్కడ మనం మీ సొంత రాశిపై దాని తీవ్ర ప్రభావాన్ని గురించి తెలుసుకుందాం. వ్యాపారం, ఉద్యోగం, కుటుంబం, ఆరోగ్యం, విద్య, ప్రేమ సంబంధం, నిరుద్యోగం, వివాహం మరియు జీవితంలోని ప్రతి రంగంలో నవంబర్ 10 నుండి 13 వరకు ఎలాంటి గొప్ప మార్పులు రాబోతున్నాయి ఈ వీడియోలో మేము పూర్తిగా వివరిస్తాము. ఇదంతా గ్రహాల కదలిక మరియు మీ చంద్రరాశి ప్రభావాన్ని బట్టి ఉంటుంది. మరి మిత్రులారా, ఈ వీడియోలో మీరు ఏ పనులు చేస్తే తిరుగులేని విజయం లభిస్తుందో కూడా మేము మీకు తెలియచేస్తాము. మరియు బజరంగబలిజీ యొక్క తోడు మీకు ఎలా ఉంటుంది, ఏ పనుల్లో ఆయన అపారమైన ఆశీర్వాదం లభిస్తుంది మరియు మీరు ఏ సులభమైన పరిహారాలను తప్పనిసరిగా పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మేము వివరంగా వివరిస్తాము. ఇప్పుడు మీ అదృష్టం మరియు జీవితం రెండూ కొత్త దారులు మార్చుకోబోతున్నాయి. ఎందుకంటే మీ జాతకంలో నాగకర్మయోగం నిర్మాణం జరిగింది. దీని కారణంగా మీ అదృష్టం యొక్క మొత్తం రూపురేఖలు మారిపోతున్నాయి. ఈ అద్భుత యోగం ప్రభావంతో మీ జీవిత ప్రయాణంలో అలాంటి మార్పు కూడా వచ్చింది. మైనస్ ఏ పనులు ఏళ్ల తరబడి ఆగిపోయాయో అవి ఇప్పుడు వేగంగా ముందుకు కదులుతాయి. అవును మిత్రులారా, ఇప్పుడు మీరు ఏ వస్తువును తాకినా అది బంగారంగా మారుతుందని చెప్పవచ్చు. అదృష్టం తోడు ఇవ్వడం ప్రారంభించినప్పుడు విధి తలుపులు దానంతటా అవే పగిలి తెరుచుకుంటాయి. మరి జీవితంలో పెద్ద పెద్ద మార్పులు కనిపించడం ప్రారంభిస్తాయి. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ దైవ సంకేతాలను సరైన సమయంలో గుర్తించండి. ఏ వ్యక్తి సమయానికి తన అవకాశాలను గుర్తించి వాటిని సరిగ్గా ఉపయోగించుకుంటాడో అతని జీవితంలో విజయానికి 4 రెట్లు ఎక్కువ వైభవం, అందం వస్తుంది. మిత్రులారా, ఇలాంటి చిన్న చిన్న మార్పులు ప్రతిరోజు మన జీవితంలో జరుగుతూనే ఉంటాయి. కానీ మనం వాటిని గమనించలేము. పెద్ద మార్పులు జరగడం ప్రారంభించినప్పుడు జీవితం ఏ దిశలో వెళుతుందో మనకు అర్థమవుతుంది. కానీ ఈసారి మేము మిమ్మల్ని ముందే అప్రమత్తం చేస్తున్నాము. తరువాత ఈ సువర్ణ అవకాశం మీ చేతి నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ జారిపోకుండా ఉంటుంది.
నిగూఢ సత్యం, మీ ధనయోగ కారకురాలు. మరి ఇప్పుడు ఒక అత్యంత ముఖ్యమైన విషయం. ఒకవేళ మీ అదృష్టం మీకు తోడు ఇవ్వకపోతే, మీరు ఏ పని గురించి ఆలోచిస్తారో అవి మధ్యలోనే ఆగిపోతే లేదా అసంపూర్తిగా ఉండిపోతే, మీకోసం ఒక చిన్న పరిహారం ఉంది. ఉదయం సూర్యోదయం కంటే ముందే స్నానం చేసి భగవాన్ బజరంగబలి ఆలయానికి వెళ్లి ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి. దీనివల్ల మీ చుట్టూ వ్యాపించి ఉన్న ప్రతికూల శక్తి సమాప్తమవుతుంది మరియు అన్ని అడ్డంకులను హనుమాన్జీ స్వయంగా తొలగిస్తారు. కానీ మిత్రులారా, మీలో ఒక లోపముంది. మీరు అసలైన వ్యక్తిని, వజ్రాన్ని గుర్తించలేరు. అవును, ఇదే మీ అతిపెద్ద తప్పు. నిజమైన మనసుతో మీకు తోడిచ్చే, మిమ్మల్ని నమ్మే మరియు మీకోసం సాధ్యమయ్యే ప్రతి ప్రయత్నం చేసే ఆ స్త్రీని మీరు సరిగ్గా అర్థం చేసుకోలేరు. కాని మీరు అదే స్త్రీని మోసం చేశారు. మరోవైపు కేవలం మీ డబ్బు మరియు వైభవం పట్ల ఆకర్షితులయ్యే, మీ భావాలతో కాకుండా కేవలం మీ డబ్బుతోనే ప్రేమించే ఆ స్త్రీని మీరు గుడ్డిగా నమ్ముతారు. మరి ఫలితమేమిటి? కేవలం వంచన మరియు మోసం. అవును మిత్రులారా, మీరు పదే పదే ఇదే వలలో చిక్కుకుంటున్నారు. మరి తరువాత పశ్చాత్తాపపడుతున్నారు. అందుకే నేను మీకు సరైనది మరియు తప్పు మధ్య తేడాను బోధిస్తున్నాను. తద్వారా భవిష్యత్తులో ఈ పొరపాటు మళ్లీ జరగదు. మీ సమాచారం కోసం, ఆ స్త్రీయే ఇప్పుడు మీతో ఎప్పటికీ నిలబడి ఉంటుంది అని చెప్పడానికి ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా సరే, ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే, ఆ స్త్రీ మీతో భుజం భుజం కలిపి నడుస్తుంది. ఎందుకంటే ఆమె మీ మనసులోని భావాలను, బాధను అర్థం చేసుకుంటుంది. మీ వద్ద సంపద ఉన్నా లేకున్నా దానితో ఆమెకు ఎలాంటి తేడా లేదు. ఎందుకంటే ఆమె ప్రేమ నిజమైనది. ఆమె మీ ధనంతో కాదు, మీ హృదయంతో అనుబంధం కలిగి ఉంది. ఆత్మతో ముడిపడి ఉన్నదే నిజమైన ప్రేమ. మరియు ఇప్పుడు అదే ప్రేమ మీ జీవితంలో శాశ్వతంగా ప్రవేశించబోతోంది. అవును, మరియు అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ స్త్రీయే మిమ్మల్ని సంపన్నులు చేస్తుంది. ఇది మీ జీవితాన్ని రాత్రికి రాత్రి అపార ధనంతో, వైభవంతో నింపుతుంది. మీరు ఆమె చెప్పిన మాటలను పాటించినట్లయితే, ఆమె మార్గదర్శకంలో నడిచినట్లయితే, అప్పుడు మిమ్మల్ని ధనవంతులు కాకుండా ఎవ్వరూ ఆపలేరు. అవును మిత్రులారా, మీ మనసులో కూడా చాలాసార్లు ఈ ఆలోచన వస్తుంది, అసలు మన అదృష్టాన్ని పూర్తిగా మార్చే ఆ మహిళ ఎవరు? అయితే తెలుసుకోండి. 5 దివ్య శుభవార్తలు మరియు కుబేరుడి అనుగ్రహం. మీ ఇంట్లో ఇప్పుడు ఆనందం మరియు ఉల్లాసం యొక్క కొత్త ఉప్పెన పరిగెత్తబోతోంది. ఈ శుభ సమాచారం విని మీ కుటుంబంలోని ప్రతి సభ్యుడి ముఖంలో సంతోషం కనిపిస్తుంది. అందరూ సంతోషంలో మునిగిపోతారు. కాని అదే సమయంలో కొన్ని ఊహించని మరియు అద్భుతమైన సంఘటనలు కూడా జరుగుతాయి. అసలు మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు మొదలవుతాయి, ఎలాంటి అలౌకిక అద్భుతాలు జరుగుతాయి, దీని పూర్తి రహస్యాన్ని మీకు తెలియచేస్తాము. మరి మిత్రులారా, శనిదేవుడి యొక్క నిజమైన అనుచరులు మరియు ఈ జ్యోతిష్య వీడియో చూస్తున్న భక్తులందరూ కామెంట్ సెక్షన్లో హరహర మహాదేవ్ మరియు జై శనిదేవ్ అని తప్పకుండా రాయండి. మహాదేవుడు మరియు శనిదేవుడి దయతో మీ ప్రతి అసంపూర్తి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి మిత్రులారా, నవంబర్ 10 నుండి 13 వరకు రాబోయే ఈ రోజులు మీ జీవితానికి ప్రత్యేక ప్రాధాన్యత కలిగి ఉండబోతున్నాయని కూడా మేము మీకు తెలియచేస్తున్నాము. ఎందుకంటే రెండు శక్తివంతమైన దివ్యశక్తులు మీ ఇంటి గడపలోకి ఒకేసారి ప్రవేశించబోతున్నాయి. ఈ రెండు దైవిక శక్తులు కలిసి మీకు అపారమైన శ్రేయస్సు మరియు ధనధాన్యాలతో నిండిపోయే వరాన్ని ప్రసాదిస్తాయి. ఇది మీ జీవితాన్ని వైభవం, గౌరవం మరియు కాంతితో నింపుతుంది. మీకు ఇప్పుడు 5 పెద్ద మరియు ఆశ్చర్యపరిచే శుభవార్తలు లభించబోతున్నాయి. ఎందుకంటే ఈ రెండు శక్తులు ఇప్పుడు మీపై పూర్తిగా సంతోషంగా ఉన్నాయి. అవి మీ అదృష్టం యొక్క ద్వారాన్ని బలవంతంగా తెరుస్తాయి మరియు ఎక్కువ కష్టం లేకుండా మిమ్మల్ని మహాసంపన్నులు చేస్తాయి. మీ చుట్టుపక్కల ప్రజలు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలోకి అంత ధనం ప్రవహిస్తుంది, 7 జన్మల వరకు కూడా అది అయిపోదు. మరి మిత్రులారా, ఈ 4 రోజులలో మీ జీవితంలో ఒక సుందరమైన శుభకరమైన స్త్రీ ప్రవేశించబోతోంది. ఆ స్త్రీ తోడును ఎప్పుడూ వదలకండి. ఆమె చేయి పట్టుకుని ఉండండి. ఎందుకంటే ఆమె మీ జీవితంలోకి సౌందర్యం, ఆనందం మరియు రాజవైభవాన్ని తీసుకొస్తుంది. ఆమె మీ జీవితంలో ఉన్నంతకాలం మీకు డబ్బు కొరత ఎప్పుడూ ఉండదు. ఈ విషయాన్ని నేను పూర్తి నమ్మకంతో చెబుతున్నాను. ఈ సమయంలో మీ జీవితంలో ఏదైనా కష్టం లేదా సంక్షోభం నడుస్తున్నట్లయితే అది కూడా శాశ్వతంగా సమాప్తం కాబోతోంది. మరి మిత్రులారా, ఈ నవంబర్ 10 నుండి 13 వరకు ధనదేవత అయిన భగవాన్ కుబేరుడు స్వయంగా మీ జాతకంలో శాశ్వతంగా ఉండబోతున్నాడు. ఈ కారణంగానే ఈ సమయం మీకు అత్యంత శుభప్రదం మరియు అదృష్టవంతంగా మారింది. ఈ 4 రోజులలో మీరు పొందబోయే విజయం చాలా అసాధారణంగా ఉంటుంది. దానిని మీరు జీవితాంతం మర్చిపోలేరు. మీకు ఒక అలాంటి అపూర్వమైన రత్నం లభించబోతోంది. అది వజ్రాలు, ముత్యాల కంటే ఎక్కువ విలువైనది. మరియు ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇది స్వయంగా భగవంతుడు బజరంగబలి యొక్క ఆదేశం. మరి మిత్రులారా, హనుమాన్జీ యొక్క ఆశీర్వాదంతో ఇది ధృవీకరించబడుతుంది. ఈ 4 రోజుల వ్యవధిలో ఆ అపూర్వమైన వస్తువు తప్పకుండా మీ వద్దకు చేరుకుంటుంది. ఈ వస్తువు మీ జీవిత దిశను పూర్తిగా మార్చేసి మిమ్మల్ని సాధారణ వ్యక్తి నుండి మహారాజుగా చేస్తుంది. సరళంగా చెప్పాలంటే ఇప్పుడు మీరు కోటీశ్వరులయ్యే అత్యుత్తమ సమయం వచ్చింది. 3 భయంకరమైన సంఘటనలు, అత్యవసర హెచ్చరిక. ఇప్పుడు శ్రద్ధగా వినండి. మీ జీవితంలో ఒకేసారి 3 అత్యంత ప్రభావవంతమైన మరియు ఆశ్చర్యపరిచే సంఘటనలు జరగబోతున్నాయి. అవును మిత్రులారా, మీరు సరిగ్గా పూర్తిగా వింటున్నారు. మీ కళ్ల ముందు అలాంటి అద్భుతాలు, ఘోరమైన సంఘటనలు జరుగుతాయి. వాటిని మీరు ఎప్పుడూ కూడా ఊహించి కూడా ఉండరు. మీ శత్రువులు ఇప్పుడు ఓడిపోతారు. వారిని ఎవ్వరూ కాపాడలేరు. వారి అంతం ఇప్పుడు ఖాయం. నవంబర్ 10 నుండి 13 వరకు 3 పెద్ద మరియు నమ్మశక్యం కాని సంఘటనలు జరుగుతాయి. అందుకే సమయానికి అప్రమత్తమవ్వండి, లేదంటే మీరు ఏదైనా తీవ్రమైన ఇబ్బందుల్లో చిక్కుకోవచ్చు. ఇప్పుడు మీ వద్ద సమయం చాలా తక్కువ మిగిలి ఉంది. మరి జరగబోయేది చాలా పెద్దది మరియు భయంకరంగా ఉంటుంది. అంత పెద్ద మార్పు ఉంటుంది. దానిని వింటేనే మీ గుండె వణకిపోతుంది. అవును మిత్రులారా, మీరు సరిగ్గా విన్నారు. అలాంటి షాక్ తగులుతుంది. మీ కాళ్ల కింద భూమి కదులుతుంది. ఈ సంఘటన చాలా తీవ్రంగా మరియు ఊహించని విధంగా ఉంటుంది. దానిని ఊహించడం కూడా కష్టం. మరి మీరు ఇప్పటివరకు అనుభవించిన కష్టాలు, మరియు పోరాటాలు ముగిసిపోయాయి. మరి మిత్రులారా, మీరు ఏ వస్తువుల ప్రాప్తి కోసం మీరు ఇన్ని సంవత్సరాలుగా తపన పడుతున్నారో అవి ఇప్పుడు మీ వద్దకైతే రాబోతున్నాయి. ఏ కోరిక నెరవేరడం కోసం మీరు ఇంతకాలం వేచి ఉన్నారు, అది ఇప్పుడు ఒక క్షణంలో పూర్తయిపోతుంది. కాని అదే సమయంలో మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి, వాటిని పాటించడం తప్పనిసరి. మరియు ఈ జ్యోతిష్య కార్యక్రమంలో నేను ఈ విషయాలన్నిటినీ వివరంగా ప్రస్తావిస్తాను. అలాగే మర్చిపోయి కూడా చేయకూడని ఆ రెండు తీవ్రమైన తప్పుల గురించి కూడా చెప్తాను. ఇది తెలుసుకోవడం మీకు అత్యంత అవసరం. అసలు మీరు ఏ పొరపాట్ల నుండి దూరంగా ఉండాలి మరియు ఏ విషయాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి, దీని పూర్తి రహస్యం ఇప్పుడు మీ ముందు వెల్లడవుతుంది. తప్పక దూరంగా ఉండాల్సిన రెండు ప్రధాన తప్పులు. మిత్రులారా, మనమందరం తెలిసినట్లుగా జీవితంలో మనం ఎంత ఎక్కువ మంచి కర్మలు చేసి పుణ్యాన్ని సాధిస్తామో అంత సంతోషం మరియు శ్రేయస్సు మన జీవితంలోకి వస్తుంది. అదే సమయంలో మనం ఎన్నిసార్లు అనుచిత కర్మలు చేస్తామో అంత దుఃఖం మరియు కష్టం మనం అనుభవించవలసి వస్తుంది. ఇదంతా తెలిసి కూడా మనం మన దైనందిన జీవితంలో అనేక తప్పులు చేస్తూ ఉంటాం. అలా చేసేవారి జీవితంలో ఒకదాని తర్వాత ఒకటి కష్టాలు మరియు అడ్డంకులు పెరుగుతూనే ఉంటాయి. అందుకే మిత్రులారా, దీనికి సంబంధించిన సంఘటనలు, మీ వయస్సుకు సంబంధించిన సంకేతాలు మరియు మీతో జరగబోయే ఒక భయంకరమైన ప్రమాదం గురించి కూడా ప్రస్తావించబడింది. ఈ నవంబర్ 10 నుండి 13 వరకు మీకు అత్యంత సున్నితమైనవి మరియు ప్రమాదకరమైనవిగా ఉండబోతున్నాయి. ఈ 4 రోజుల వ్యవధిలో మీ జీవితంలో అనేక ముఖ్యమైన మరియు భారీ సంఘటనలు జరగవచ్చు. ఈ వ్యవధిలో ఏదో ఒకటి జరుగుతుంది, అది మీ ప్రాణాలకు కూడా సంకటాన్ని కలిగించవచ్చు. అందుకే మిత్రులారా, మీరు చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం. లేదంటే ఫలితాలు చాలా తీవ్రంగా ఉండవచ్చు. మీరు మీ కుటుంబాన్ని మరియు మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే ఈ కార్యక్రమాన్ని పూర్తిగా శ్రద్ధగా మొదలు నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. మరి మిత్రులారా, ఈ 4 రోజులలో మర్చిపోయి కూడా చేయకూడని ఆ రెండు ప్రధాన తప్పుల గురించి కూడా తెలియజేస్తాము. మీరు వీటిలో ఏదైనా ఒక తప్పును పునరావృతం చేసినట్లయితే మీ జీవితం వినాశనం వైపు పెరుగుతుంది, అన్నీ నాశనమవుతాయి. అందుకే నవంబర్ 10 నుండి 13 వరకు మీకు అత్యధికంగా జాగ్రత్త వహించాల్సిన సమయం. ఏ తప్పులు చేయకూడదు మరియు ఏ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి, దీని విస్తృత వివరణ ఈ కార్యక్రమంలో లభిస్తుంది. ఈ వ్యవధిలో ఏదో ఒకటి జరుగుతుంది, అది అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మరి మిత్రులారా, మీరు ఈ రెండు తప్పులకు దూరంగా ఉండాలి. నవంబర్ 10 నుండి 13 వరకు ఈ రెండు తప్పులను మర్చిపోయి కూడా చేయవద్దు. మాంసం మరియు మద్యం త్యాగం. మీరు మాంసం లేదా మద్యం సేవిస్తున్నట్లయితే దయచేసి ఈ 4 రోజుల వరకు వాటికి పూర్తిగా దూరంగా ఉండండి. ఎందుకంటే ఈ వ్యవధిలోనే మీ ఇంటి ఆవరణలోకి స్వయంగా బజరంగబలి అడుగుపెట్టబోతున్నారు. మరియు బజరంగబలి ఇవన్నీ ఆమోదయోగ్యం కావని మీకు బాగా తెలుసు. ఏ ప్రదేశంలో మాంసం లేదా మద్యం సేవించబడుతుందో అక్కడ ఆయన ఎల్లప్పుడూ ప్రవేశించరు మరియు అక్కడ ఎలాంటి అద్భుతం కూడా జరగదు. అందుకే మిత్రులారా, మీరు ఈ వస్తువులను సేవిస్తే ఈ 4 రోజుల పాటు వాటి నుండి దూరం పాటించండి. సాధువులను, సన్యాసులను గౌరవించడం. రెండవ తప్పు ఏమిటంటే మీరు ఏ పరిస్థితుల్లోనూ చేయకూడదు. అదేమిటంటే ఈ 4 రోజులలో దేవతల దేవుడైన మహాదేవుడు స్వయంగా ఒక సాధువు లేదా సన్యాసి రూపంలో మీ ఇంటి ద్వారం వద్దకు రావచ్చు. ఒకవేళ అలా జరిగి మీ ఇంటి దగ్గర ఏదైనా సాధువు లేదా మహాత్ముడు కనిపిస్తే తలుపులను ఎప్పుడూ మూయవద్దు. అలా చేయడం అతిపెద్ద తప్పు అవుతుంది. మీరు అలా చేసినట్లయితే మహాదేవుడు అప్రసన్నమవుతాడు మరియు మీ జీవితం అంధకారంలో మునిగిపోతుంది. అందుకే ఈ విషయాన్ని మీ మనసులో స్థిరపరచుకోండి. మీరు ఈ 2 తప్పులను చేయకపోతే మీ అదృష్టం సూర్యుడిలా ప్రకాశిస్తుంది. కాని మీరు వీటిలో ఏదైనా ఒక తప్పును కూడా పునరావృతం చేసినట్లయితే జీవితాంతం పశ్చాత్తాపపడవలసి వస్తుంది. ఎందుకంటే వీటిలో ఒక పొరపాటు కూడా మీ జీవితాన్ని నరకంగా మార్చగలదు. అంతిమ పరిహారం: శని, రాహు, కేతు దోషాల నివారణకు సింహరాశికి అనుకూలంగా గ్రహ ప్రభావం. రాహువు, కేతువు మరియు మంగళ గ్రహాల ప్రభావం కారణంగా మీ జీవితంలో తీవ్రమైన సవాళ్లు మరియు విపత్తు సంకేతాలు ఉన్నాయి. ముందు జాగ్రత్త. రాబోయే 4 రోజుల్లో 3 భయంకరమైన సంఘటనలు సంభవించే అవకాశం ఉంది. ఈ సమయంలో అత్యంత అప్రమత్తంగా మరియు జాగ్రత్తగా ఉండాలి. రహస్యం: త్వరలో మీ సొంత వ్యక్తుల మధ్య దాగి ఉన్న ఒక పెద్ద అబద్ధం లేదా మోసం బయటపడుతుంది. వైఖరి: భయపడకూడదు. కష్ట సమయాల్లో ధైర్యం, వివేకం నిలబెట్టుకోవాలి. దేవుడిపై విశ్వాసం ఉంచి చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. శని, రాహు, కేతు దోషాల నివారణకు పరిహారాలు. శని ఆలయం. శని ఆలయానికి వెళ్లి నువ్వుల నూనెతో అభిషేకం చేయించండి. హనుమాన్, ఆంజనేయస్వామి ఆలయంలో హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ చదవండి. దానం: నల్ల నువ్వులు, నల్ల మినుములు లేదా నల్ల బట్టలను పేదవారికి దానం చేయండి. దీపం: సాయంత్రం రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మంత్రం: ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ చిన్న ప్రయత్నాలు మిమ్మల్ని శని దోషాల నుంచి రక్షించి అదృష్ట ద్వారాలను తెరుస్తాయి. భగవంతుడిపై పరిపూర్ణ విశ్వాసం ఉంచి మీ కర్మలను సరిగ్గా నిర్వహించండి. శనిదేవుడి దివ్యకృపతో మీ జీవితంలోని దుఃఖాలన్నీ తొలగిపోయి మీ కలలన్నీ నెరవేరుతాయి. ఇక భయం వద్దు, ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. సింహరాశివారికి ఆనందం, ఐశ్వర్యం మరియు విజయంతో కూడిన సుఖసంతోషాలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో జై శనిదేవ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.